ఈ రోజు మిమ్మల్ని అందరినీ నేను ఒక ప్లేస్ కి తీసుకెళ్తున్నాను. చూస్తే మీరు కూడా చిన్న పిల్లలు అయిపోతారు. నా చిన్నప్పుడు నేను తిన్న ప్రతి ఫుడ్ ఐటమ్ ఇక్కడ ఉందన్నమాట. స్నాక్స్ లాగా మనం షాప్స్ కి, స్కూల్ బయట తినే వస్తువులన్నీ ఇక్కడ దొరికిపోతాయి. అది ఏంటో తెలియని ఒక హ్యాపీనెస్ ఇవన్నీ చూస్తే. ఈ సాంగ్ అయితే గుర్తుకొస్తుంది కదా మీకు అందరికీ.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
నాకు కూడా చాలా గుర్తొచ్చి మీతో షేర్ చేసుకుందామని చెప్పి వెళ్ళాను. ఇక్కడ మనం చిన్నప్పుడు తిన్న తిమ్మిరి బిళ్ళలు, రసగుల్లాలు, చెక్కలు, చెకోడీలు, పాలకోవాలు ఇలా ఎన్నో ఎన్నో ఉన్నాయి. అవన్నీ చూస్తే మనసుకి ఏదో తెలియని హ్యాపీనెస్ అయితే వస్తుంది మనకి. ఇవన్నీ 90s లో పుట్టిన వాళ్ళకైతే మంచి ఎమోషను. ఇప్పట్లాగా పానీపూరీలు, పావు బాజీలు ఇలాంటివి ఏవీ లేవు. ఇలాంటి ఫుడ్డే తింటూ హాయిగా రోడ్ల మీద ఆడుకొని శుభ్రంగా పడుకునే వాళ్ళు ఇంటికొచ్చి. ఇప్పట్లో అయితే పిల్లల్ని బయటికి పంపించాలన్న భయం కదా. ఎంతైనా ఆ రోజులు మళ్ళీ తిరిగి రావు. వీడియో చూసి చాలా మందే కనెక్ట్ అయ్యి ఉండుంటారు. వాళ్ళందరి కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతమంది ఈ ఫుడ్ ని మిస్ అవుతున్నారో. చిన్నప్పుడు తిన్న తాటి చేప, చింతపండు చాక్లెట్లు కూడా ఉన్నాయి. ఎవరికైనా అడ్రస్ కావాలంటే కింద కమెంట్ చేయండి, చెప్తాను. షాప్ లో ఇవే కాదు, బఠానీలు, అప్పడాలు, వడియాలు, సగ్గుబియ్యం వడియాలు ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం అప్పుడు తిన్న వెరైటీసే. అది దృష్టిలో పెట్టుకొని పెట్టిన షాప్ లాగా ఉంది ఇదైతే మాత్రం. నాకైతే నేను చిన్నప్పుడు ఈ రసగుల్లలు అయితే చాలా ఇష్టంగా తినేదాన్ని. అప్పుడు 1 రూపీకి 2 ఉండేవనుకుంటా. ఇప్పుడు ఈ ప్యాకెట్ అయితే 40 రూపీస్. ఆ మెమరీస్ అన్ని రీక్యాప్ చేసుకుంటే ఏంటో తెలియని ఒక సంతోషం అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీ పేరుని మాత్రం ఖచ్చితంగా కింద కమెంట్.